కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము బురు గడ్డకు పోతాం బొందల గడ్డకు పోతాము ఏ తోకమట్టున్నాది మేడిగడ్డ అక్కడ మీ మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మీద అవుతున్నామో ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా పోతాం మీ చరిత్ర మొత్తం ఎండగడతాం లంగచాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బదినం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగడ పోదు ఏం బిక్తాం మెడిగడ కడ పోయి ఎందుకు పోతున్నాం మేడిగడకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి నీళ్ళు ఉన్నాయి కాపర్ డ్యామ్ పెట్టి కూడా నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ బదనాం చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలను కొడతారా ఇలా బంధు పెట్టింది మహిబాద్ నీళ్ళు వస్తలేవు డోర్ నగర్ నీళ్ళు నీళ్ళొత్తలేవు సూర్యాపేటకు తుంగ తోడ్డుకు నీళ్ళు నీళ్ళొత్త ఏం బీకనిక పోయినరా అని అడుగుతాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రిగా పదేళ్ళు పనిచేసి కేంద్ర మంత్రిగా పనిచేసి రాష్ట్ర మంత్రిగా పనిచేసి శాసనసభ్యుడిగా పనిచేసి పార్లమెంటుగా పనిచేసి గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఉద్యమకారుని ఆయన ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం బీకనిక పోయినావు అని అడిగితే రా ఇప్పటికే ప్రజల్ని పాయింట్ ఊడవిక్కురు ఉన్న అంగీ చొక్కా కూడా ఊడవిక్కుతాం ఇప్పటికే తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల మీ పాయింట్ ఊడవికిరు ఇవాళ ఆ పాయింట్ ఊడవికితే చెప్పుకునే దిక్కు లేక బొక్క బోర్లు పడితే బొక్కలిరిగిన మీకు అయినా మీ బుద్ధి మారలేదు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఏనామని అడుగుతారా అధ్యక్ష ఇది పద్ధత అవకాశం ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రం నాలుగు కోట్ల ప్రజలు ఓట్లేసి గెలిపించిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఏమి కనుక పోయినామని అంటారు అధ్యక్ష ఇదేనా తెలంగాణ సాంప్రదాయము